రావాలని కోరుతున్నాము రామారాణిగా అధ్యక్షుడు మహబూబ్ జాన్ గారు రావాల్సిందిగా కోరుతున్నాము బూత్ కమిటీ సభకు నమస్కారం అంటే పాలనని గ్రామ స్థాయికి తెచ్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అదే అభివృద్ధి అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు మనందరి ప్రియతమ నేత మహిళా పక్షపాటి రైతుని రాజుగా చూడాలని వ్యక్తి అదేవిధంగా సంక్షేమ సామ్రాట్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు బూత్ కమిటీని వేయాలని ఆయన సంకల్పం కాబట్టి గ్రామ స్థాయి నుంచి కూడా మనము బూత్ కమిటీని ఏర్పాటు చేస్తూ గ్రామ స్థాయి నుంచి కూడా పార్టీని స్ట్రాంగ్ గా ముందుకు తీసుకొని వెళ్లాలని జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పము ఈ రోజు పూర్తి స్థాయిలో నేను చెప్పడానికి గౌరవిస్తున్నాను డైలీ పొద్దున కూడా కాఫీ విత్ లీడర్స్ అనే ప్రోగ్రామ్ చేసుకుంటూ వెళ్తున్నాను అందరితో కలుస్తున్నాం అందరితో మాట్లాడుతున్నాం అక్క ఎట్లా ఈ కూటమి ప్రభుత్వం అని ఎవరైనా సాధారణ ఒక మహిళను అడిగితే అని చెప్తుంది మేడం జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఎక్కడున్నారు సల్లగా ఉండాలి ఆ రోజున ఏదో ఒక పథకంతో మమ్మల్ని ఆదుకున్నాడు ఏదో ఒక పథకంతో ఇంట్లో ఒక అన్నగా ఒక తండ్రిగా ఒక తమ్ముడుగా మమ్మల్ని కాపాడినాడు ఈ రోజు ఎవరు మేడం మమ్మల్ని కాపాడేవాడని ఎనిమిది నెల అయింది సూపర్ సిక్స్ హామీల గురించి ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళపైన కేసులు బనాయిస్తున్నారు కేసులు బలాయించి లోపల పెడుతున్నారు నాగరెడ్డి పల్లెలో ఇలాగే సోషల్ మీడియా కేసు పెట్టి ఆయన ఎన్ని కేసు పెట్టి ఈ రోజు కూడా స్టేషన్ మారుస్తే స్టేషన్ లో జిల్లాలో అక్కడ పోలీస్ స్టేషన్ ఇక్కడ జైల్లో పెట్టుకుంటూనే వస్తున్నాడు మన కథలిలో కూడా ఒక చిన్న సంఘటన మీకు ఇది చెప్పాలి ఎందుకంటే ప్రతి ఒక్కరు నరనాడిగా జగడమే ఎలా ఉన్నాడని చెప్తున్నాను ఒక అమర్నాథ్ రెడ్డి అనే పిల్లోడు ఏదో సోషల్ మీడియాలో పెట్టాడని ఆయన అరెస్ట్ చేశారు ఆయన అరెస్ట్ చేసుకుని తీసుకుని పోయినారు కదరిలో మళ్ళా ఒక పది నిమిషాల్లో సోషల్ మీడియా గ్రూప్ లో ఒక మెసేజ్ వచ్చింది సరేనప్ప నేను సాకే అమర్నాథ్ నేను ఇప్పుడు ఇప్పుడు అమర్నాథ్ రెడ్డిని అయితే మీరు కేసు పెట్టేసి తీసుకొని పోయిన లోపల సరే బాగుంది అయితే ఈ రోజు నేను సాకే అమర్నాథ్ అడుగుతున్నాను మళ్ళా సూపర్ సిక్స్ హామీ ఎప్పుడు అమలు చేస్తారు చెప్పండి అన్నాడు ఇది జగన్మోహన్ రెడ్డి గారు సైనికుల చెప్తున్నాను ఈ రోజు ఇక్కడ కొద్దిగా నా అన్న తమ్ములందరూ కూడా చెప్తున్నారు మేము అట్లా ఇంట్లో వస్తుంటే టీడీపీ నాయకులందరూ కూడా ఇక్కడ బెదిరించినారంట ఎవరైనా వైఎస్ఆర్ సిటీ కార్యక్రమానికి పోతే ఇంకా సూపర్ సిక్స్ హామీలు ఎప్పుడు అమలు చేస్తారో అప్పుడు వీళ్ళకి ఈర్రంట వీళ్ళు ఇవ్వరంట కట్ చేసేస్తారంట వీళ్ళు చేశారంట అప్ప మీరు ఇచ్చేది ఏడో నేను మేము చూసినాము ఇట్లే సుల్లి వల్లి కబరికి చెప్పుకుంటే ఇంకా ఐదేళ్ళు కతేస్తారు మీరు వైపే నీ పదేదే నీ పదేద నీ పదేదే అందరికీ చెప్పినారు ఎవరికైనా వచ్చే పరిస్థితి ఉందా లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పదవైదేలు ఎందుకు ప్రవేశపెట్టినారంటే చైల్డ్ మ్యారేజెస్ తగ్గించాలి చైల్డ్ లేబర్ తగ్గించాలి నిజమే ఎవరైనా అరువులు ఉన్న వాళ్ళ పిల్లలకు శిక్షణ అనేది నిలబోతుందా అని ఆయన మనసులో ఆ ఒక్క ధనమాన సంకల్పంతో ఆయన అమ్మఒడిని ప్రవేశపెట్టినారు గవర్నమెంట్ స్కూల్స్ చూస్తే అంటే మేం చెప్పేది వేరే పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఒప్పుకున్నాడు ఇది గవర్నమెంట్ స్కూలో ప్రైవేట్ స్కూల్లో అని అన్నాడు మొన్న ఒక నెల కిందట అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోనట్లే కదా ఒప్పు అది ఇంకా ఆరోగ్య పరిస్థితి చూస్తే విద్యానికి వైద్యానికి మహాపీఠం వేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూటమి ప్రభుత్వం ఇంకో పై తగ్గడం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చిన్న చిన్న జబ్బులు కూడా చూపించుకోవాలంటే ఒక ఫ్యామిలీ డాక్టర్ ఉండేవాడు అవునమ్మా డాక్టర్ అనేవాళ్ళు ఇంటికడా వచ్చేవాళ్ళ వచ్చేవాళ్ళు కదా ఈ రోజు పెనుగొండలో ఎంత పెద్ద మెడికల్ హాస్పిటల్ మన కాలేజ్ నిర్మాణం అవుతుంటే దాన్ని ప్రైవేటీకరణ చేయాలని నిలబెట్టారు ఈ మాట ఎందుకు అంటే ఆ ఒక మెడికల్ కాలేజ్ ఇక్కడికి వచ్చిన ఆ ఒక మెడికల్ హాస్పిటల్ ఇక్కడికి వచ్చినా కూడా ఎక్కడైనా ఒక యాక్సిడెంట్ జరిగినా కూడా ఇప్పటికీ తీసుకుని పోయి బెంగళూరుకు తీసుకుని వెళ్తుంటారు మధ్యరావులో ఎంత మంది చనిపోయినారు అదే ఆ హైటెక్ హాస్పిటల్ మనకు ఉంది అంటే ఎంత మందికి ఇక్కడే కూడా మనము ట్రీట్మెంట్ చేసేవాళ్ళం ఆరోగ్యశ్రీ అయితే గాలి చేశారు ఇంకా ప్రతి ఊర్లో కూడా వైఎస్ఆర్ క్లినిక్ పెట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పిస్తే ఈ రోజు నిజంగా ఆ స్థితి కనబడతలేదు ఆ రోజు ఎక్కడైనా కనపడతా ఉన్నా మీకు ఎక్కడ కూడా కనపడతలేదు అంటే వైద్య రంగానికి రంగానికి కూడా నిర్వీర్యమయ్యే పరిస్థితి ఈ రోజు మనం చూస్తాం ప్రజల మనసుని ప్రేమతో అభిమానంతో గెలవండి భయం పెట్టి నీకు అది కట్ చేస్తాను ఇది కట్ అని చెప్పి వాళ్ళని మబ్బై పెట్టే కార్యక్రమం చేయదండి ఎందుకంటే పార్టీ ఓడిపోయినొచ్చు అయితే ఈ రోజు కూడా ఎమ్ ఆఫీస్ అయితే ఎంపీడీ ఆఫీస్ అయితే ఇప్పటి కూడా చేస్తున్నాం మీకు ఎక్కడ కూడా అన్యాయం జరిగింది అని చెప్పిన అక్కడ ఖచ్చితంగా నేను వచ్చి నీ తరఫున పోరాటం చేస్తాననే దాంట్లో తెలుసుకుంటున్నాను ఇన్ఛార్జ్ వచ్చినాను ఆ రోజు రూలింగ్ పార్టీలో ఓడిపోయినా మళ్ళా ఈ పెను పట పార్టీని ముందుకు తీసుకుని వెళ్తాం ఒక మాజీ మంత్రి పార్టీ విడిచిపెట్టి పోయి ఏదో వేరే జనసేన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒకే మాట చెప్తున్నారు ఏ సీనియర్ నాయకుడు బా ఎవరు పోయినారబ్బా నిజమైన నాయకుడు అనేవాడు జనంలో పుట్టొస్తాడు జనం కష్టం తెలుసుకుంటాడు జనం నుంచి పుట్టేవాడు అసలైన నాయకుడు ఈ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు అగ్రపీడంగా ఉంటారు ఆయన ఆశీసులు ఆయన మాటే ఇక్కడ శాసనంలో తీసుకొని మనం ముందుకెళ్లాలని ఒక జిల్లా అధ్యక్షాలుగా తెలుగొండ సమన్వయకర్తగా మీ అందరినీ కూడా మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను